సామర్లకోటమండలం పన్సపాడు గ్రామం ఏడిబి రోడ్డు ప్రక్కన గల ప్రభుత్వ స్థలాన్ని మరియు శ్మశాన భూమిని కొంతమంది కబ్జాదారులు ఆక్రమిస్తున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని కాకినాడ జిల్లా రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు రాయుడు మోజేష్ బాబు మీడియాకు తెలియజేశారు. ఇదే విషయాన్ని కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్లినా కబ్జాదారులపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పనసపాడు వచ్చినటువంటి సామర్లకోట ఎండిఓ వారికి కబ్జా స్థలాన్ని చూపించడం జరిగిందని, దీనిపై ఎంఆర్ఓ కుమారి ఎంక్వైరీ చేయించడం జరిగిందని, ఎంక్వైరీ అనంతరం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. అదేవిధంగా పనసపాడు గ్రామంలో క్రిస్టియన్ మైనార్టీలకు, ముస్లింలకు, ఎస్సీ వారికి ఎటువంటి శ్మశానాలు లేవని, ఈ విషయంపై ప్రభుత్వ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
వాళ్ళకి లేదా? వాళ్ళకి శ్మశాన వాటిక.
వాళ్ళకి రెండు మొత్తం మూడు శ్మశానాలు ఉన్నాయి పక్క అందంగా కడి ఏంటండి
మరి ఆ ప్లాట్ఫామ్ అది ఎవరు కట్టారు? అది ఆ ప్లాట్ఫామ్ అది ఎవరు?
తొమ్మిది సంవత్సరాలపై ఇక్కడ మరి ఈ పక్కనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశారు. అలాగే ఇక్కడ పనసపాడు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ కూడా మరి తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అట. మరి ఈ రోజుకి కాకినాడ కలెక్టర్ గారికి తొమ్మిది సంవత్సరాల మీద, పది సంవత్సరాల మీద, ఇరవై రెండు సంవత్సరాల మీద మేము ఫిర్యాదులు చేస్తున్నాం. కానీ ఈ ఫిర్యాదులన్నీ పంచాయతీకి వస్తున్నాయి ఆన్లైన్లో. ఈ ఏళ్ళకే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఇంత కబ్జాలు జరుగుతున్నాయి, కోట్లాది రూపాయల భూమి, ఇరవై సెంట్లు భూమి కబ్జాలు జరుగుతున్నాయి, కబ్జాలు జరుగుతున్నాయి. కానీ వీళ్ళు ఏ రోజు ప్రశ్నించింది లేదు, వీళ్ళకి నోటీసులు ఇచ్చింది లేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి మరి మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కదా, వైఎస్ఆర్ పార్టీలో కబ్జాలు జరుగుతున్నాయి మా ప్రభుత్వంలో ఈ యాభై నెలల్లోనే. మరి ఈ సమస్యల మీద ఎందుకు మీరు మీరు ప్రశ్నించరు? మీరు ప్రశ్నించకపోయి ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి మరి ఈ ఈ మళ్ళా సీఎం వచ్చినప్పుడు మరి ఫిర్యాదులు చేద్దాం అనుకుంటే పదిహేనో తారీఖు సీఎం వచ్చినప్పుడు అవసరతలు చేయటం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం.
పనసపాడు గ్రామంలో S C, S T, B C, minority, Christian, ముస్లింలకి వాళ్ళకి శ్మశానాలు లేవు. పనసపాడు గ్రామంలో అచ్చింపేటలకు శ్మశానాలు ఉన్నాయి. అచ్చింపే పనసపాడులోని అచ్చింపేటలకి ఆల్రెడీ అచ్చింపేటలో మూడు శ్మశానాలు ఉన్నాయి. వాళ్ళు ప్రభుత్వ భూ ప్రభుత్వ సొమ్ముతో చక్కగా శ్మశానాలు ఉన్నాయి. కానీ పనసపాడులకు లేవు. మరి గోదరగాడు గోదరకాడు గా గాడేరు కొట్టు మీద మరి వాళ్ళు కప్పెట్టుకుంటున్నారు. ఇక్కడ మరి ఇక్కడ మన కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం ఇరవై సంవత్సరాలుగా. ఇప్పుడు వచ్చిన ఎండిఓకి, గ్రామ సభకు వచ్చిన ఎండిఓకి కూడా ఫిర్యాదు ఫిర్యాదు చేసాం. మరి ఆవిడని తీసుకొచ్చి మరి ఆవిడని తీసుకొచ్చి ఈ చూపించాం ఇవన్నీ. కానీ వెంటనే నేను చర్యలు తీసుకుంటానని ఎండిఓ గారు చెప్పారు. నా పేరు రాయుడు మోజేష్ బాబు, రాజ్యాధికార పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు, అలాగే చెట్టుపల్లి ఐక్య రక్షణ చైతన్య శిక్షణ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు, అలాగే మాజీ సామర్లకోట మండలం కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు. మరి ఇన్ని సమస్యల మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నా సరే మరి అధికారులు మరి పట్టించుకోవట్లేదని చెప్పేసి నేను ప్రశ్నించడం జరుగుతుంది ఈ సందర్భంగా.